నెల్లూరు నగరంలోని 22వ డివిజన్ కేఎన్ఆర్ పాఠశాల నందు విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ కార్యక్రమంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ,
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మేయర్ స్రవంతి గారికి, గౌరీ గారికి, ఇంకా వేదిక పైన ఉన్న కార్పొరేటర్స్కు, పెద్దలకు, ఈ పాఠశాల ప్రిన్సిపాల్ విజయప్రకాష్ గారికి, వారి సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పిల్లలందరికీ కూడా నా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యకు దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యంత ప్రాధాన్యతనిచ్చి ప్రభుత్వ పాఠశాలల్లో గతంలో పిల్లలు చేరాలంటేనే చేర్చాలంటే కూడా భయపడే పరిస్థితి నుంచి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఏ దిశలో కూడా కార్పొరేట్ పాఠశాలలతో పోటీ పడే పరిస్థితికి తీసుకొచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి గారిది. ఈరోజు ఈ నాడు నేడు కింద ప్రతి పాఠశాలల్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రహ్మాండంగా చేయడం జరిగింది. మంచి బోర్డులు కానీ, బల్లలు కానీ, వారికి ఇచ్చే భోజనం కానీ, వారికి ఇచ్చే డ్రెస్సులు కానీ, వారికి ఇచ్చే బుక్స్ కానీ, ఇట్లా అన్ని విధాలా కూడా చేయి అందించిన ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడైతే పేద కుటుంబాల్లో ఉండే పిల్లలు చదువుకొని భవిష్యత్తులో మీరంతా కూడా ఉన్నత స్థానాలకు ఎదిగినప్పుడు మీ కుటుంబాల పరిస్థితి కూడా చాలా మారిపోతుంది. పేదవాళ్ళు అభ్యున్నతికి రావాలంటే ముఖ్యంగా వారి పిల్లలు చదువుకోవాలి. వారు భవిష్యత్తులో మంచి పొజిషన్స్కి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అనేక రకాలుగా వాళ్ళు అభివృద్ధి చెందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరూ కూడా భవిష్యత్తులో బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకి చేదోడు వాదోడుగా మీ కుటుంబాన్ని ఉన్నత స్థానానికి తీసుకొచ్చేదానికి దోహదపడాలని కోరుకుంటూ, ఈరోజు ఈ కేఎన్ఆర్ స్కూల్కి నేను గతంలో 2-3 సార్లు కూడా వచ్చాను. ఈ స్కూల్కి ప్రత్యేకత, చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ చాలాసార్లు రాష్ట్రంలోనే మొదటి స్థానం, జిల్లాలో మొదటి స్థానాలు పొందిన ప్రభుత్వ పాఠశాల ఏదైనా ఉందంటే మన కేఎన్ఆర్ పాఠశాల. ఈ పాఠశాల ఇంత అభ్యున్నతికి రావడానికి కారణం ఫెసిలిటీసే కాదు, ఇక్కడుండే టీచర్స్ కానీ ప్రధానోపాధ్యాయుడు కానీ తీసుకునే చర్యల వల్ల ఈ స్కూలు ఇంత అత్యున్నత స్థానానికి రాగలిగింది. నేను వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. మరి వాళ్ళు ఇంకొంత మరింత ఉత్సాహంతో ఈ చరిత్రని ఇదే విధంగా ముందుకు తీసుకుపోవాలని కూడా కోరుకుంటూ ఉన్నాం. మన ప్రభుత్వం ఒక్క విద్యకే కాదు, వైద్య రంగంలో కూడా వైద్యానికి పేదవాళ్ళకి చాలా ఉన్నతమైన స్థానం ఇచ్చింది. ఈ పేదవాళ్ళందరికీ కూడా వైద్యంలో గతంలో 5 లక్షలు ఉంటే దాన్ని 25 లక్షల రూపాయలు చేయడం కూడా జరిగింది, ఉచిత వైద్యం. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు పేద కుటుంబాలకి అనేక విధాలుగా మన ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా మీ తల్లిదండ్రులకు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని మీరందరూ కూడా మీ తల్లిదండ్రులకి చెప్పవలసిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రభుత్వ పాఠశాలల్లో గతంలో ఎప్పుడు కూడా ఇంగ్లీష్ మీడియం ఉండేది కాదు. ఈరోజు ఇంగ్లీష్ ఈ ట్యాబ్స్ 8th class పిల్లలకి ఇస్తే ఇవి 12th class వరకు మీకు ఉపయోగపడతాయి. వీటి ఖరీదు కూడా 33,000 రూపాయలు ఒక్కొక్కటి. ఏ కారణం చేతైనా రిపేర్కి వస్తే మీరు మీ ప్రధానోపాధ్యాయుడి ద్వారా సంబంధిత ఇస్తే వాటిని వారం రోజుల్లో రిపేర్ చేసి ఇచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ బైజూస్ కంటెంట్ వల్ల మీకు ఆ బైజూస్ యాప్స్ వాటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కార్పొరేట్ స్కూల్ కంటే కూడా మన ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులు రాబోయే రోజుల్లో ఇంకా చాలా మెరుగైన ఫలితాలు తీసుకొస్తారని కూడా ఆశిస్తూ, మీరందరూ కూడా చక్కగా చదువుకొని ఉన్నతమైన స్థానాలకు పోవాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.